This is Babji from BABJI STUDY POINT. Friends, మీ అందరికీ నా తరపున ఉగాది శుభాకాంక్షలు అండి. క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఇది మీకు తెలిసిందే, మన తెలుగు నూతన సంవత్సరం అండి. ఇది కొత్త సంవత్సరంలోనికి అడుగు పెట్టబోతున్నాం. సో మీరందరూ కూడా ఈ కొత్త సంవత్సరంలో ఎక్కువ సక్సెస్ సాధించాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రాబోయే CGL, CHSL, MTS, RRB, bank ఎగ్జామ్స్లో అండ్ ఎస్ఐ అండ్ కానిస్టేబుల్ ఎగ్జామ్స్లో మీరు పూర్తి సక్సెస్ సాధించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ నా తరపున కూడా మీకు చాలా వీడియోస్ అయితే నేను చేసి ఇస్తున్నాను కదా, గైడెన్స్ వీడియోస్, ఎవరు చేయనటువంటి గైడెన్స్ వీడియోస్ అయితే చాలా ఫ్రీగా చేస్తున్నాను. అండ్ ముందు ముందు కూడా చాలా వీడియోస్ అయితే నేను చేయబోతున్నాను. మీ నుంచి నాకు పూర్తిగా సపోర్ట్ అయితే కావాలి. అండ్ ఇంకోటి ఏంటంటే, మీకు ఎటువంటి వీడియోస్ కావాలి, ఎటువంటి గైడెన్స్ కావాలనేది నాకు మీరు చెప్తే ఖచ్చితంగా ఆ విధంగా మీకు నేను గైడ్ చేస్తాను. కంప్లీట్గా మీకు నేను సహకారం అయితే నా నుంచి కంప్లీట్గా ఉంటుందండి. మరి మీరు విజయం సాధిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, bye.